ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: పెద్దలు హస్తనిక్షేపణము చేయగా నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. మొదటి తిమోతి 4వ అధ్యాయము 4వ వచనములో పౌలు గారు తిమోతికి మాటలు రాస్తూ సెలవిస్తుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవజనులు పెద్దలు మరి హస్తనిక్షేపణము చేయగా మరి నీకు అనుగ్రహించబడిన నీలో ఉన్న కృపావరాన్ని గురించి నువ్వు అలక్ష్యం చేయవద్దు అని దేవుని యొక్క దాసుడు సెలవిస్తున్నాడు. నిజమే, దైవజనుడు తిమోతికి ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. మనలో ప్రతి ఒక్కరిలో దేవుడు ఆయా రకాలైన కృపావరాలు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 4 నుంచి 11 వచనాల్లో సంఘంలో నానా విధములైనటువంటి కృపావరములను అనుగ్రహించే ప్రభు ఒక్కడే అని దైవజనుడు పౌలు గారు మాట్లాడుతున్నారు. మరి 4వ వచనం నుండి, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ యొక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలో అన్నింటినీ జరిగించే దేవుడు ఒక్కడే. ఆయనను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా ఒకనికి ఆత్మమూలముగా జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి నా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఆయనను వీటన్నిటినీ ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు అని పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సంఘ క్షేమాభివృద్ధి కొరకై, అనేకుల ప్రయోజనం కొరకై ప్రభు నీలో కూడా తన యొక్క చిత్తానుసారమైనటువంటి మరి కృపావరాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఒకవేళ నీకు పాటలు పాడే వరం ఇచ్చాడేమో, మందిరంలో వంటలు చేసే వరం ఇచ్చాడేమో, లేక అనేకులకు సువార్త ప్రకటించే వరం ఇచ్చాడేమో, అనేకుల కొరకు ప్రార్థించే వరం ఇచ్చాడేమో, ఇలాగున మరి ప్రభువులో ముందుకు వచ్చి ఆత్మీయంగా వెనుకబడిన వారిని తిరిగి నడిపించే కృపావరం దేవుడు నీకు అనుగ్రహించాడేమో. నీలో ఉన్న కృపావరాన్ని అలక్ష్యం చేయకుము అని పౌలు గారు తిమోతికి రాస్తూ మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రక్షణ పొందిన మనందరికీ కూడా దేవుడు తన యొక్క చిత్తానుసారమైనటువంటి వరముల చేత మనల్ని అలంకరించేవాడుగా ఉంటున్నాడు. ఆ వరాన్ని మనం గుర్తించి ప్రభు చిత్తాన్ని కనుగొని దైవజనుడు భక్త సింగ్ గారి వలె ఆయన చిత్తాన్ని మనం ఈ లోకంలో నెరవేర్చినప్పుడు దేవుని నామం నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా ఘనపరచబడేదిగా ఉంటుంది. అలాగను ప్రభు మనకు సహాయం చేయునుగాక.